ప్రభువారిని ఆయనే నా రక్షకుడు, నా పాపాలు తీసివేయగలిగే శక్తి కలిగినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే యేసు ప్రభువారని మీరు నమ్మి ఉన్నారు. కనుక మారు మనసు అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. పాత జీవితాన్ని రిపీట్ చేయకుండా చక్కటి గట్టిగా బలమైన నిర్ణయం తీసుకొని ఇక్కడి నుంచి జీవితాన్ని జాగ్రత్తగా జీవించాలని మీరు ముందుకు వెళ్ళాలి. ఆ నిర్ణయం లోపల జరిగితేనే అది మారు మనసు. తర్వాత అంతటితో అయిపోయిందంటే అవ్వదు. అది ఒప్పుకోలనేది ఖచ్చితంగా జరగాల్సింది. ఒప్పుకోలు ఎందుకు జరుగుతుంది అంటే మీరు ఏదైతే మనసులో విశ్వసించారో దాన్ని మీరు వ్యక్తపరచరు నోటి ద్వారా, అది మాకు నిజమని అర్థమవుతుంది. రెండోది, మేమందరం సాక్షులం. ఇంకో మూడోది ఏంటంటే తండ్రైన దేవుని ఎదుట కుమారుడైన యేసు ప్రభువారు మిమ్మల్ని ఒప్పుకుంటారు, మీరు ఇక్కడ ఆయన ఒప్పుకుంటే. ఓకేనమ్మా? కనుక ఒప్పుకోవాలనేది చాలా ఎసెన్షియల్. అంటే మీరు ఎవరికి భయపడటం లేదు, ప్రభుత్వానికి కానీ వ్యతిరేకులకు కానీ ఎవరికి భయపడలేదు, మీరు ఆయన రాజుగా ఒప్పుకుంటున్నట్లు లెక్క. ఓకే, ఒప్పుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సినటువంటి రెండు విషయాలు, ఆయన నా ప్రభువు అని ఒప్పుకోవడం అంటే నిన్ను పరిపాలించేవాడుగా మీరు ఓబే అవుతున్నారు. అంటే ఆయన చెప్పింది నేను చేస్తాను అని మీరు ఇక్కడి నుంచి ఒప్పుకుంటున్నారు. ఆయన చెప్పింది చేస్తానంటే ఇది ఇందులో ఉన్నట్టుగా చేస్తానని మీరు ఒప్పుకుంటున్నట్లు లెక్క. రెండు, ఆయన దైవత్వాన్ని ఒప్పుకుంటున్నారు మీరు. ఇది యేసు దేవుని కుమారుడు అని ఒప్పుకోవడం అంటే అర్థం ఏంటంటే తండ్రితో ఆయన సమానుడు అని ఒప్పుకుంటున్నారు. ఓకే, సో ఇవి ఈ రెండు విషయాలు మర్చిపోకూడదు. ఆ నపుంసకుడు కూడా యేసు దేవుని కుమారుడని ఒప్పుకున్నాడు. రోమపత్రికలో ఆయన ప్రభువు అని ఎవరైతే ఒప్పుకుంటారో వారిని దేవుడు లేపుతాడు. ఓకే, సో ఇది విషయాన్ని గుర్తుంచుకోండి. ఇప్పుడు సహోదరి ఒప్పుకుంటుంది, యేసు, నేను చెప్పండి, యేసు దేవుని కుమారుడని ఆయన ప్రభువు అని ఒప్పుకొనుచున్నాను.
దేవుని కుమారుడని, ఆయన నా ప్రభువుని ఒప్పుకొనుచున్నాను.
అమ్మ విన్నారా మీరందరూ? నేను బలవంతంగా ఒప్పించానా? మీ అంతటి మీరు ఒప్పుకున్నారా?
నా అంతట నేను ఒప్పుకున్నాను.
ఓకే, మీరు ఒప్పుకున్న ఒప్పుకోలను బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి ఇప్పుడు సహోదరులు మీకు బాప్తిసం ఇవ్వబోతున్నారు. ఓకే, క్యారీ
అవతలోడు ఇవతలోడు ఉండండి.
బ్రదర్, నాన్న ఎలా రా నువ్వు ఈ పక్కరా.
ఇటు సార్.
ఇటు కూడా అటు పట్టు.
అది
అది అటైపు ఉండాలి.
నీకు ఈత వచ్చు కదా, ఏం పర్వాలే.
నడు బ్రదర్, అలా ఇక్కడ కాదు, ఇక్కడ మీరు ఇక్కడ పట్టుకోవాలి చెయ్య. అది
అది
ఆ,
ఇంకా ముందుకి, అది అలా పట్టుకోవాలి, ఇంకా ముందుకు పట్టుకోవాలి.
ఉమ్.
సరే, మీరు అవసరం లేదులేండి, ఆయన పట్టుకుంటే చాలు.
తండ్రి యొక్కయు తండ్రి తండ్రి.
అది అలాగా. చెప్పండి, తండ్రి యొక్క
ముక్కప్పుడు మూసికండి.
ఉంచాలా? పూర్తిగా ఉంచాలా?
ఉంచే టప్పని ముందు టప్పని తీయాలి.
ఉంచో, 10 నిమిషాలు ఉంచండి sir. Okay, very good, claps.
శుద్ధ పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలైన వర్ణింపగలరా, వరదూతలైన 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 వర్ణింపగలరా.
పరిశుద్ధ పరిశుద్ధ గుడ్, కంగ్రాట్స్.